గోదావరిఖని గాంధీనగర్లో ఫోటోగ్రఫీ నిర్వహిస్తూ మరణించిన ఫోటోగ్రాఫర్ కుటుంబానికి ఫోటోగ్రాఫర్ అసోసియేషన్ సభ్యులు గురువారం ముప్పై మూడు వేల ముప్పై రూపాయల సహాయాన్ని అందించారు. గోదావరిఖని గాంధీనగర్లో గాలి సంతోష్ ఫోటోగ్రఫీ నిర్వహిస్తూ సుమారు రెండు సంవత్సరాల నుండి క్యాన్సర్తో బాధపడుతూ గత పదమూడు రోజుల క్రితం క్యాన్సర్ వ్యాధితో మృతి చెందారు. చనిపోయిన ఫోటోగ్రాఫర్ గాలి సంతోష్ కుటుంబానికి Godavarikhani photo and videographers welfare association ద్వారా జమ చేసినటువంటి ముప్పై మూడు వేల ముప్పై రూపాయలను వారి కుటుంబ సభ్యులకు అందజేశారు. చనిపోయిన ఫోటోగ్రాఫర్ గాలి సంతోష్కు ఇద్దరు చిన్నపిల్లలు, కుమారుడు, కుమార్తె ఉన్నారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ గౌరవ సలహాదారు బైరం సతీష్, అధ్యక్షులు రెడ్డి భాస్కర్, ప్రధాన కార్యదర్శి శనిగరపు మల్లేష్, కోశాధికారి బండారి ప్రసాద్, అసోసియేషన్ సభ్యులు గూడూరు శ్యామ్ సుందర్, దుస్సా మహేష్, తోగటి శ్రీధర్, గూడెల్లి శ్రీనివాస్, రామగిరి శ్రీనివాస్, గడమల్ల రఘు, మోరా విక్రమ్, గూడూరు పవన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
గోదావరిఖని ప్రాంతానికి చెందిన ఫోటోగ్రాఫరు గాలి సంతోష్ గారు ఇటీవల కాలంలో క్యాన్సర్ వ్యాధితో అకాల మరణం చెందడం జరిగింది. వారికి కుటుంబానికి ఆర్థిక సాయం చేయడం గురించి మా యొక్క గోదావరిఖని ఫోటోగ్రాఫర్లందరూ తలా ఇన్ని విరాళంగా సేకరించినటువంటి డబ్బులను ముప్పై మూడు వేల రూపాయలను ఈరోజు వారి కుటుంబానికి అందించడం జరిగింది. వారికి వారి కుటుంబానికి ఆ దేవుడు మనోధైర్యాన్ని కల్పించాలని మా యొక్క ఫోటోగ్రాఫర్ల అందరి తరపున కోరుకుంటున్నాం.